నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్ వాణిజ్య పరిశ్రమల శాఖ కొత్త నిబంధన, కొత్త రూల్ తీసుకువచ్చిన విషయం అందరికీ తెలిసిందే. దీంతో కొత్త సవరణతో సుమారు పదివేల మంది ప్రవాసులు తమ యొక్క అకామాలను మార్చుకోవడం తప్పనిసరి. వివరాల్లోకి వెళితే article eighteen residency soon visa అకామా కలిగిన ప్రవాసులు, మేనేజింగ్ డైరెక్టర్లు మరియు వ్యాపారాలలో భాగస్వాములుగా ఉన్న అన్ని కంపెనీలు మరియు సంస్థల లైసెన్సులను అధికారులు తాత్కాలికంగా నిలిపివేసిన విషయం అందరికీ తెలిసిందే. ఆ తర్వాత పదివేల మంది ప్రవాసులు తమ యొక్క అకామాను మార్చుకోవాల్సి ఉంటుంది, లేదా కంపెనీలో వారి యొక్క వాటాను కోల్పోవాల్సి వస్తుంది. కువైట్ దేశంలోని వివిధ వెంచర్లలో పనిచేస్తూ ఉన్న సుమారు నలభై ఐదు కంపెనీలలో భారతీయులు ఉన్నారని చెప్పి సంబంధిత అధికారులు తాజా గణాంకాలలో విడుదల చేయడం జరిగింది. దీంతో ఈ నిబంధనలకు విరుద్ధంగా కంపెనీల ఏర్పాటు, పునరుద్ధరణ, సవరణలు ఉండకూడదని చెప్పి వాణిజ్య పరిశ్రమల మంత్రిత్వ శాఖ కొత్త రూల్స్ను అమల్లోకి తీసుకురావడంతో వాణిజ్య రిజిస్ట్రీలో భాగస్వామి లేదా మేనేజింగ్ డైరెక్టర్గా నమోదు చేయడం సాధ్యం కాదని చెప్పేసి మంత్రిత్వ శాఖ స్పష్టం చేసింది. యజమాని మరియు కార్మికుని యొక్క హక్కులు మరియు బాధ్యతలు వేరువేరుగా ఉన్నందున ఏవైనా సమస్యలు వస్తే నివారించడానికి లేదా అతని యొక్క వాటాను బదిలీ చేయడానికి అదే సమయంలో నమోదు చేసుకున్న యజమానులు పనిచేస్తున్నారో లేదో తనిఖీ చేయడం తెలివైన పని అనే స్థాపనతో విదేశీ పెట్టుబడిదారుడు లేదా భాగస్వామి ఉద్యోగి కాకపోతే అతను కంపెనీలు మరియు సంస్థలలో యాజమాన్యాన్ని కలిగి ఉండటానికి అనుమతించబడతాడు. అలాగే ఆర్టికల్ ట్వంటీ ఫోర్ నివాస అనుమతుల క్రింద జాబితా చేయబడిన వాటిపైన పరిమితులను సవరించడానికి కూడా ఒక ఆలోచన ఉందని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. ప్రస్తుతానికైతే ఆర్టికల్ పద్దెనిమిది నుంచి ఆర్టికల్ పంతొమ్మిదికి పదివేల మంది ప్రవాసులు తమ యొక్క అకామాను మార్చుకోవాల్సి వస్తుంది. లేకపోతే గాని వాళ్ళు కంపెనీలలో ఏదైతే పెట్టుబడులు పెట్టారో ఆ యొక్క పెట్టుబడులు కోల్పోవలసి వస్తూ ఉందని చెప్పి కువైట్లో ఉన్న నిపుణులు తెలుపుతూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.